ముకుంద దగ్గరికి ఆదర్శ్ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. బాగున్నావా ముకుంద, ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటూ, నువ్వు నా గురించి ఎంతలా ఆలోచించి నా కోసం ఎంతలా వెయిట్ చేస్తావని తెలియక వెళ్ళిపోయాను ముకుందాన్ని. ఇక్కడే ఉండి నిన్ను మార్చాల్సింది. మురారిని మురారి నువ్వు లవ్ చేసుకుంటున్నారని తెలియక నేను నిన్ను లవ్ చేస్తున్నాను విషయం మురారికి చెప్తే ఆడు ఓకే చెప్పి మా అమ్మతో పాటు పెళ్ళి ఫిక్స్ చేశాడు. ఆ విషయం నీకు తెలియదేమో, నాకు తర్వాత తెలిసిందే అని అంటూ చెప్తూ ఉంటాడు. నిన్ను నేను చాలా బాగా చాలా దినగా లవ్ చేశాను ముకుంద, నువ్వు నన్ను మర్చిపోలేకపోతున్నావంట కదా, నన్ను నా గురించి నువ్వు మురారిని మర్చిపోయావంట కదా, మారిపోయావని చెప్పారు, అది నిజమేనా అని చెప్పి అడుగుతూ ముకుందకి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. ఆ మాటలన్నిటికీ ముకుంద ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. సరే అయితే నేనైతే అలానే మాట్లాడుతున్నాను, నువ్వేం ఏమీ మాట్లాడట్లేదు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి నేను నిన్ను ఇష్టపడుతున్నానని ఎవరు చెప్పారు అని అంటూ ఉంటాడు. నువ్వు మారావని చెప్తేనే కదా నేను ఇక్కడికి వచ్చాను. మురారి కృష్ణ నాకు నువ్వు మారావు, నా నా కోసం నువ్వు చూస్తూ ఎదురు చూస్తున్నావు అని చెప్పారు అని అంటే, సరేలేండి మీ ఇంతవరకు జర్నీ చేసుకుని వచ్చారు కదా, కొంచెం రెస్ట్ తీసుకోండి అని చెప్పి ముకుంద అంటూ ఉంటుంది. అతనికి అదే సరే అని చెప్పి వెళ్ళిపోతాడు.